hi అండి అందరికీ కూడా. ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశాలు 7వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని ప్రతి పాఠ్యాంశం వెనుక కూడా మనకి మీకు తెలుసా అని కొన్ని ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని వర్డ్స్, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, వాటిని ఎక్కడ ఎలా ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి వీటిలో కూడా మనకి బిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక మనం ఇవి తప్పకుండా నేర్చుకోవాలి. ఫస్ట్ వన్ కవాతు. కవాతు అనే దాని గురించి చూసుకుంటే సైనికుల బృందంగా క్రమశిక్షణతో లయబద్ధంగా నడిచే పద్ధతి కవాత్ అని కూడా అంటారు. నడిచే పద్ధతిని కవాత్ అని కూడా అంటారు. ఒకే మార్గంలో అందరూ కలిసి ఒకేసారి కదలడం పాద విన్యాసం. అంటే ఒక చూడండి, ఇది కూడా బిట్టిస్తారు. పాద విన్యాసం అంటే దాన్ని ఒకేసారి కదలడాన్ని పాద విన్యాసం అంటారంట. పాద విన్యాసం కవాతు నిర్వహించడం ద్వారా సైనికుల నిబద్ధత అనేది తెలుస్తుంది. చూడండి, మూడు మూడు వాక్యాలుగా ఇచ్చాను నేను. ఫస్ట్ వాక్యం ఏంటంటే కవాత్ అంటే ఏంటి? సైనికుల బృందంగా క్రమశిక్షణతో లయబద్ధంగా నడిచే పద్ధతిని కవాత్ అని అంటారు. అయితే ఒకే మార్గంలో అందరూ కలిసి ఒకేసారి కదలడాన్ని ఏమంటారంటే పద విన్యాసం అని అంటారు. కవాతు నిర్వహించడం ద్వారా సైనికుల యొక్క నిబద్ధత అనేది తెలుస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ వన్ మనం చూస్తే అన్నప్రాసన. అన్నప్రాసన అంటే ఏమిటి, అది ఎప్పుడు ఎలా నిర్వహిస్తారు చూసుకుందాం. అన్నప్రాసన అంటే శిశువుకు మొదటిసారి అన్నం తినిపించే తంతు. అన్నం తినిపించే తంతు. దీని వలన శిశువుకు ఆయువు, తేజస్సు అభివృద్ధి చెందుతాయి. అంటే పెరుగుతాయని, అభివృద్ధి చెందుతాయి. ఆయువు, తేజస్సు అనేది అభివృద్ధి చెందుతాయి. అన్నప్రాసన రోజు శిశువు ముందు ఏం పెడతారంటే బంగారు నగలు, డబ్బు, పుస్తకాలు, పెన్ను, కత్తి, పూలు మొదలైన వస్తువులను పెడతారు. శిశువు ఏ వస్తువును తాకుతాడో ఆ వస్తువుతో సంబంధమైన జీవనోపాధి లభిస్తుందని ఒక నమ్మకం. చూడండి, శిశువుకు మొదటిసారి అన్నం తినిపించే తంతునే ఏమంటారంటే అన్నప్రాసన అంటారు. దీని వలన శిశువుకు ఆయువు, తేజస్సు అభివృద్ధి చెందుతాయి. అన్నప్రాసన రోజు శిశువు ముందు 5 వస్తువులు ఇచ్చారా? 6 వస్తువులు ఇచ్చారండి. బంగారు నగలు, డబ్బు, పుస్తకాలు, పెన్ను, కత్తి, పూలు మొదలైన వస్తువులను పెడతారు. శిశువు ఏ వస్తువును తాకుతాడో ఆ వస్తువుతో సంబంధమైనటువంటి జీవనోపాధి లభిస్తుందని ఒక నమ్మకం.
నెక్స్ట్ వన్ శతవిధాల. శతవిధాల అంటే శతవిధాలుగా అంటే 100 విధాలుగా చెప్పడం. ఎన్ని విధాలంటే 100. శతకము అన్న 100 కదండి, సో 100 పద్యాలు. అలా శత అంటే 100 అండి. ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నారని చెప్పే పదబంధాన్ని ఏమంటారు? శతవిధాల. చూడండి, బిట్టొచ్చే ఇదే మనకి ఆ వర్డ్ అనేది మనకు తెలియదు, ఒక్కోసారి గ్రహించలేము. శతవిధాల అనేది ఆప్షన్స్లో ఉంటుంది. ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నారని చెప్పే పదబంధాన్ని ఏమంటారు అని బిట్ వస్తే మనం శతవిధాల అనే ఉంటుంది, మనం గమనించము. నెక్స్ట్ వన్ స్వానుభవం. స్వానుభవం అంటే తనకి తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పు. చూడండి, తనకి తాను ఏదైనా చేయడం ద్వారా అలవడేటటువంటి నేర్పునేమంటారు? స్వ అంటేనే తను అని అర్థం. స్వానుభవం, తనంతట తనకి అనుభవం అనేది ఏర్పడ్డానే స్వానుభవం అంటారు. చూడండి, ఆ వర్డ్ ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్ చతుర్దశ భువనాలు. చతుర్దశ భువనాలు అంటే 14 భువనాలంటే లోకాలు, 14 లోకాలు. 14 లోకాలు ఏంటంటే సప్త అధోలోకాలు 7, సప్త ఊర్ధ్వలోకాలు అనేవి 7. చూడండి, సప్త అధోలోకాలు ఏంటంటే అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం. సప్త అధోలోకాలు ఎన్నండి? 7. అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం. నెక్స్ట్ సప్త ఊర్ధ్వలోకాలు ఎన్నండి? 7 కదండి. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహార్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. చూడండి, 7 లోకాలు. మనకి ఇక్కడ బిట్టు ఎలా వస్తుందంటే సప్త అధోలోకాల్లో 3 ఇస్తారు, ఊర్ధ్వలోకంలో ఒకటి ఇస్తారు. క్రింది వానిలో ఊర్ధ్వలోకం ఏది, లోకానికి చెందినది ఏది అలా ఇస్తారు బిట్టు. లేదా క్రింది వాటిలో ఊర్ధ్వలోకానికి చెందనిది ఏది అని, అంటే ఊర్ధ్వలోకాన్ని 3 ఇచ్చి అధోలోకం ఒకటి ఇచ్చారనుకోండి, అప్పుడు చెందనిది ఏది. సో మనకి సప్త అధోలోకాలన్నీ కూడా గుర్తుండాలి, సప్త ఊర్ధ్వలోకాలన్నీ కూడా గుర్తుండాలి. అందులో తలం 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 అని వస్తున్నాయి, అధోలోకాలన్నీ తలం అని వస్తున్నాయి, ఊర్ధ్వలోకాలన్నీ కూడా లోకం అని వస్తున్నాయి. సో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. లేదా ఏదో ఒక లోకం అని చెప్పేసి ఇస్తాడు, ఇచ్చేసి ఇందులో కలిపేసి భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం అని ఉన్నాయి కదండి. ఏవైనా 3 ఆప్షన్స్లో ఈ 3 ఇచ్చేసి, ఇందులో 3 ఇచ్చేసి ఒకటి ఏదో ఆకాశలోకము లేకపోతే ఏదో ఒకటి లోకం అని చెప్పేసి పేరు వచ్చేలాగా ఏదో ఒకటి అందులో కలిపేస్తారనమాట. కలిపేసి దివిలోకము, లేకపోతే ఏదో ఒక లోకం కలిపేసి కానిదేది అని అడుగుతారు. అందువల్ల మనకి ఈ అన్ని పదాలు గుర్తుండాలి. నెక్స్ట్ సౌరి. సౌరి అంటే ఎవరు అని చెప్పేసి చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుని యొక్క తండ్రి పేరు వసుదేవుడు. శ్రీకృష్ణుని యొక్క తండ్రి పేరు వసుదేవుడు. వసుదేవుని యొక్క తండ్రి సూర్యుడు. వసుదేవుని తండ్రి పేరు ఏంటంటే సూర్యుడు. అంటే శ్రీకృష్ణుని యొక్క తాతగారి పేరు సూర్యుడు. అంటే సూర్యుని యొక్క మనవడే శ్రీకృష్ణుడు కాబట్టి ఆయనకు సౌరి అని పేరు వచ్చింది. అంటే సౌరి అనే పేరు ఎవరికి కలదు? సౌరి అనే పేరు ఎవరికి కలదు అంటే శ్రీకృష్ణునికి. సౌరి అనే పేరు ఎవరికి కలదు అంటే శ్రీకృష్ణునికి. ఎందుకు? శ్రీకృష్ణుడు సౌరిని యొక్క మనవడు కనుక ఆ పేరు శ్రీకృష్ణునికి వచ్చింది. ఓకేనండి. నెక్స్ట్ వన్, భవమోహ పాసములు. భవము అనగా పుట్టుక, పుట్టుక ఉనికి అని, మోహము అనగా వలపు భ్రాంతి అని, పాసము అనగా త్రాడు బంధము అని. ఈ మూడింటిని కలిపి భవమోహ పాసములు అంటున్నారు. అంటే పుట్టుకతో వచ్చే కోరిక సంబంధ బంధవ్యాలను భవమోహ పాసములు అంటారు. చూడండి, పుట్టుకతో ఏంటేంటి వచ్చాయో వాటన్నింటినీ కూడా కోరిక సంబంధమైనటువంటి బంధవ్యాలన్నీ కూడా భవమోహ పాసములు అని అంటారు. ఓకేనండి. ప్రతీది బిట్టొచ్చే అవకాశం ఉన్నదే. భవము అనగా ఏమిటి అని అడగొచ్చు, మోహము అనగా ఏంటి, ముప్పు భ్రాంతి, పాసము అనగా త్రాడు బంధము. అలాగే ఈ మూడింటిని కలిపి భవమోహ పాసములు అని అంటారు. భవము, మోహము, పాసము, పుట్టిక వలపు త్రాడు, అలాగే ఉనికి భ్రాంతి బంధము. ఈ మూడు కింద ఏ మూడింటిని కలిపి భవమోహ పాసములు అంటారు. కిందన పుట్టుక వలపు త్రాడు అని ఇవ్వచ్చు, ఉనికి భ్రాంతి బంధము అనే ఆప్షన్స్లో ఇవ్వచ్చు, లేదా పుట్టుక భ్రాంతి బంధం అని చెప్పేసి ఆప్షన్స్లో ఇవ్వచ్చు. సో దానికి వాటికి ఉండేటటువంటి రెండేసి అర్థాలు మనకి ఇచ్చారు. ఆ రెండు రెండు అర్థాలను కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం అనేది ఉంది. సో పుట్టుకతో వచ్చే కోరిక సంబంధమైన బంధవ్యాలను ఏమంటారని కూడా బిట్ అడిగే ఛాన్స్ ఉంది. ఓకేనండి, మీరు అన్నీ కూడా నేర్చుకోవాలి. ఓకే అండి, thank you everyone. 7thలో ఇవే మాత్రమే ఉన్నాయండి. ఇంకెక్కడ కూడా మీకు తెలుసా అనే అంశంతో మనకి ఎక్కడ కూడా ఇవ్వబడలేదు. Thank you everyone.